Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. ఈ 2024 ఫిబ్రవరి 17వ తేదీ శనివారం రోజున మేషరాశి ఫలితాలు ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయి, అలాగే ఈ రాశి వాళ్ళు ఎటువంటి పరిహారం పాటించాలి అనే పూర్తి వివరాలు ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అయితే ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి వివరాలు తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే మేషరాశి రాశి చక్రంలో ప్రథమ రాశి. ఈ రాశ్యాధిపతి కుజ భగవానుడు. ఇక రేపటి రోజున ఈ రాశి ఫలితాలను చూసినట్లయితే ఈ రాశి వారికి ఉద్యోగాలలో అధిక శ్రమ కనపడుతోంది. అంతేకాని పనులు పూర్తి అవ్వడంలో ఎటువంటి ఇబ్బంది ఉండదు. కాకపోతే మీరు చేసే పనులు ఎదుటి వారికి నచ్చక మిమ్మల్ని కొంచెం హేళన కూడా చేస్తారు. అలాగే అనుకోని ప్రయాణాలు చేయాల్సి వస్తుంది. తద్వారా కొంచెం డబ్బులు కూడా ఖర్చు అవుతాయి. ఇక అలాగే ప్రేమికులలో కూడా వీరికి కొన్ని మనస్పర్ధాలు వస్తాయి. అలాగే భార్యాభర్తల మధ్య అనుమానాలు వ్యక్తమవుతాయి. ముఖ్యంగా కుటుంబంలో ఒత్తిడి కనబడుతోంది. ఫ్యామిలీలో డిస్టర్బెన్సెస్ కనిపిస్తున్నాయి. కుటుంబ సభ్యులతో జాగ్రత్తగా వ్యవహరించండి. ఇక అలాగే వీరికి మిత్రులతోటి విరోధాలు ఏర్పడే అవకాశము ఉంది. ఇక ఈ రాశివారు మీ యొక్క వస్తువులను జాగ్రత్త చేసుకోండి. అలాగే వాటిని పోగొట్టుకోవడం కానీ లేదా అవి కనబడకపోవడం కానీ జరగవచ్చు. అలాగే వాహనాలు కానీ యంత్రాలు కానీ చెడిపోయే అవకాశం కూడా ఉంది. తద్వారా మీకు డబ్బులు ఖర్చు అనేది జరుగుతుంది. మీరు శారీరక అనారోగ్య సమస్యల వల్ల కొంచెం బాధలను అనుభవించవచ్చు. ఇక వీరికి వ్యాపారులకు తమ పనులలో అనుకోని ఒడిదుడుకులు ఉండటం, ఏ పని చేయాలి అనుకున్నా కూడా కొంచెం బద్ధకం అనిపించడం, అయితే అలాగే పనులను కూడా మీరు వాయిదా వేయడం జరగవచ్చు. మీకు మానసిక ప్రశాంతత లోపించడం జరుగుతుంది. ఇక మీ కింద పనిచేసే వారి వల్ల కూడా మీకు నష్టం గోచరిస్తుంది. ముఖ్యంగా మీరు మధ్యవర్తులు ఎవరైనా ఉంటే వారిని నమ్మితే వాళ్ళు మీకు సహాయపడకపోగా మిమ్మల్ని మోసం చేయవచ్చు. ముఖ్యంగా మీకు ఈరోజు నరఘోష విపరీతంగా కనపడుతోంది. కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండవలసిందిగా మనవి. ఈరోజు మీకు క్రయ విక్రయాలలో కొన్ని నష్టాలు కనిపిస్తున్నాయి. కాబట్టి మీరు ఏదైనా వస్తువులను అమ్మినా లేదా కొనుగోలు చేసినా లేదా ఏ వ్యవహారాలు చేసినా కూడా జాగ్రత్తగా ఉండండి. ఇవాళ ముఖ్యంగా ఎవరైనా గృహాలు కానీ పొలాలు కానీ అదేవిధంగా బంగారం కానీ బట్టలు కానీ కొనేటప్పుడు జాగ్రత్త. ఇక ఈరోజు ఈ రాశివారు మీకు ఉన్న సమస్యల నుండి విముక్తులై అనుకూల పరిస్థితులు కలగడానికి పంచదశ మంత్రాన్ని పారాయణ చేసుకున్నా లేదా నవగ్రహ స్తోత్ర పారాయణ చేసుకున్నా మీకు అనుకూలంగా ఉంటుంది.
ఇక రేపటి రోజున మిగతా రాశుల ఫలితాలు ఎలా ఉన్నాయి అనే పూర్తి వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, మీకు ఫుల్ డీటెయిల్స్ తెలుస్తాయి. వృషభ రాశి. వృషభ రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఆత్మవిశ్వాసం మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. అనుకున్న ఫలితాలు సాధిస్తారు. ఉద్యోగంలో ఒత్తిడి ఉన్న విజయం ఉంటుంది. అవరోధాలను అధిగమిస్తారు. వ్యాపారం కొంతవరకు అనుకూలంగా ఉంటుంది. ఖర్చులు తగ్గించాలి. సౌమ్య సంభాషణతో శాంతి లభిస్తుంది. లక్ష్మీ స్మరణ అదృష్టాన్ని ఇస్తుంది. మిథున రాశి. మిథున రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే అభిష్ట సిద్ధి విశేషంగా ఉంటుంది. తలపెట్టిన కార్యాలు విజయవంతమవుతాయి. ఆర్థిక పుష్టి లభిస్తుంది. సంతోషించే వార్త ఒకటి వింటారు. మిత్రుల వల్ల లాభపడతారు. సమాజంలో కీర్తి లభిస్తుంది. బాధ్యతలను చక్కగా పూర్తి చేస్తారు. ఒక పనిలో విజయం వస్తుంది. కొన్ని సమస్యలు పరిష్కరించుకుంటారు. గణపతిని స్మరించండి, మనోబలం పెరుగుతుంది. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ధర్మ మార్గంలో ముందుకు సాగండి. అనేక విఘ్నాలు ఎదురవుతాయి. సమర్థంగా అధిగమించాలి. ప్రసన్న చిత్తంతో ఆలోచిస్తే ఉద్యోగంలో ఇబ్బందులు తొలగుతాయి. వ్యాపారపరంగా శ్రద్ధ పెంచాలి. కొత్త విషయాలపై దృష్టి పెట్టండి. కోరుకున్న మార్గంలోనే అభివృద్ధి లభిస్తుంది. 10 మందికి ఆదర్శవంతులు అవుతారు. నవగ్రహ శ్లోకాలు చదివితే మంచిది. సింహరాశి. సింహరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఉన్నతమైన ఆశయాలతో పనిచేయండి. అదృష్టవంతులు అవుతారు. మంచి భవిష్యత్తు లభిస్తుంది. విశేష గౌరవాలు ఉన్నాయి. అభిష్టం ఫలిస్తుంది. సత్య మార్గంలో ఉన్నత శిఖరాలను అధిరోహిస్తారు. మీ వల్ల కొందరు లాభపడతారు. సంతోషించే అంశాలు ఉన్నాయి. శాంతి పెరుగుతుంది. ఆరోగ్యంపైన శ్రద్ధ పెంచండి. రవిధ్యానం శుభాన్ని ఇస్తుంది. కన్యరాశి. కన్యరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. అద్భుతమైన విజయం లభిస్తుంది. ఉద్యోగంలో మేలైన ఫలితాలు వస్తాయి. కోరుకున్న జీవితం లభిస్తుంది. వ్యాపారంలో లాభాలు ఉన్నాయి. ఒక శుభ పరిణామం గోచరిస్తుంది. వివాదాలకు అవకాశం ఇవ్వద్దు. ఒక అభిష్ట సిద్ధి ఉంటుంది. ఈశ్వర ధ్యానం శుభప్రదం. తులారాశి. తులారాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఆత్మవిశ్వాసం లక్ష్యాన్ని చేరుస్తుంది. ఉద్యోగంలో అనుకున్నది సిద్ధిస్తుంది. సందర్భోచితంగా నిర్ణయాలు తీసుకోవాలి. మొహమాటం ఇబ్బంది పెడుతుంది. స్వయం కృషితో అభివృద్ధి సాధించే అవకాశము ఉంది. వ్యాపార లాభం ఉంటుంది. ఒక సమస్య ఎదురవుతుంది. పెద్దల సహాయంతో దాన్ని పరిష్కరించుకుంటారు. ఇష్టదేవతారాధన మంచిది.
వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే సంకల్పం సిద్ధిస్తుంది. వ్యాపార బలం పెరుగుతుంది. ఆర్థిక లాభాలు ఉన్నాయి. గృహ భూ వాహనాది యోగాలు ఉంటాయి. ఉద్యోగంలో అభివృద్ధి సూచితం. ఎదురు చూస్తూ ఉన్న పని పూర్తవుతుంది. ఉత్సాహంగా నిర్ణయాలు తీసుకుంటే అనుకున్నది సాధించగలరు. అదృష్టయోగం ఉంది. ఇష్టదైవాన్ని సదా స్మరించండి. శుభం జరుగుతుంది. ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే రాజయోగ సమానమైన ఫలాలు అందుతాయి. ఉద్యోగం బ్రహ్మాండంగా ఉంటుంది. నూతన అవకాశాలు సఫలమవుతాయి. లక్ష్యం సిద్ధిస్తుంది. బాధ్యతలను సమర్థంగా పూర్తి చేస్తారు. మిత్రబలం ఆనందాన్ని ఇస్తుంది. ఎదురు చూస్తూ ఉన్న పనిలో విజయం సాధిస్తారు. వివాదాలకు అవకాశం ఇవ్వద్దు. గురు శ్లోకం చదవండి. శుభవార్త వింటారు. మకర రాశి. మకర రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే దైవబలం ముందుకు నడిపిస్తుంది. ముఖ్య కార్యాలలో విజయం ఉంటుంది. పదవీ లాభాలు ఉన్నాయి. కీర్తి ప్రతిష్టలు లభిస్తాయి. ఆకస్మిక ధనలాభం సూచితం. అదృష్ట ఫలాలు అందుతాయి. వ్యాపారంలో కలిసి వస్తుంది. అధికారుల వల్ల మేలు చేకూరుతుంది. కాలాన్ని మంచి పనులకై వినియోగించండి. ఇష్టదైవ స్మరణ ఉత్తమం. కుంభరాశి. కుంభరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఆత్మవిశ్వాసంతో ప్రతి పని మనసు పెట్టి చేయాలి. విఘ్నాలు ఉన్నాయి. ఉద్యోగ వ్యాపారాలలో పొరపాట్లు జరగనీయకండి. ఆర్థిక నష్టం సూచితం. శత్రు దోషం ఉంది. మితంగా సంభాషించాలి. మొహమాటం ఇబ్బంది పెట్టకుండా చూసుకోవాలి. కుటుంబ సభ్యుల సలహాలు అవసరం. ఒక శుభం జరుగుతుంది. నవగ్రహ శ్లోకాలు చదివితే మంచిది. మీనరాశి. మీనరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే అభీష్ట కార్యసిద్ధి ఉంటుంది. సందర్భానుసారం నిర్ణయం తీసుకోండి. ఉద్యోగంలో కలిసి వస్తుంది. అపోహలు తొలగుతాయి. సన్నిహితుల ఆదరణ లభిస్తుంది. గృహలాభం ఉంది. స్థిరాస్తి పెరుగుతుంది. కొన్ని సమస్యలు తొలగుతాయి. ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. వ్యయం పెరగకుండా జాగ్రత్త పడాలి. దుర్గామాతను స్మరించండి. లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. చూసారు కదా, ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాగే ప్రతిరోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.